నమస్తే అన్నయ్య.
నమస్తే రాజేష్ గారు.
నమస్కారం రాజేష్ గారు.
నమస్తే అండి.
అన్న, మీ పేరు, మనం అడ్రస్, ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్పగలరా?
చెప్తాం సార్. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. ఇది Rajesh Dairy Farm అండి. Rajesh Dairy Farm నుంచే మాట్లాడుతున్నాం.
డైరీ అనేసి అంటున్నారు. డైరీలో ఒక 2-3 రకాలు అనేటివి ఉన్నాయి. సో దాంట్లో మీది ఏ రకమైన డైరీ? అంటే పాలు తీసి మీరు మార్కెట్ చేయడమా, లేదా డిపో వేయడమా, లేదా గేదెలు అమ్మడం, కొనుగోలు, అలాంటివి ఏ రకమైన డైరీ?
మాది 365 రోజులు కూడా గేదెలు మా దగ్గర షెడ్లో, డైరీలో ఉంటాయండి. మేము పాలు తీసుకుని కేంద్రానికి కోసం అమ్ముకుంటాం, లేదా ఎవరన్నా రైతులు వచ్చినా రైతులకు అమ్ముకుంటూ ఉంటామండి. ఇదండి మా బిజినెస్. అది
మనం గేదె చెప్పండి.
మా దగ్గర పాలిచ్చే గేదెలు, శివుడు గేదెలు ఉంటాయండి. తీసుకొచ్చి తయారు చేసి మేము రైతులకి కొనుగోలు, అమ్మకాలు జరుగుతుంటాయండి మా రాజేష్ డైరీలో. ఎప్పుడు వచ్చినా కానీ 30-40 గేదెలు 365 రోజులు దొరుకుతాయండి ఇక్కడైతే. మనకి ప్యూర్ ముర్రా క్వాలిటీ.
రోజువారీగా సంవత్సరం మొత్తం 360 రోజులు మన దగ్గర గేదెలు అనేవి కొనుగోలు, అమ్మకాలు ఉంటాయి.
ఉంటాయి.
సో పాల విషయంలో మన గేదెలు ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల దాకా పాలు ఇస్తూ ఉంటాయి?
పాల విషయంలో అయితే ఒక గేదె 2 పూటల మీద 2 టైం 12 లీటర్ల నుండి 20 లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు మా డైరీలో ఉన్నాయి సార్. ఇక చూసుకోండి.
12 నుంచి రోజుకి,
20 లీటర్లు అండి ఒక రోజుకి 2 టైం.